మెగా వర్సెస్ అల్లు వార్ గురించి మనకు నడుస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఆయన సపోర్ట్ చేయకుండా, అంటే సొంత కుటుంబ సభ్యుడికి సపోర్ట్ చేయకుండా తన ఫ్రెండ్, అది కూడా అల్లు అర్జున్కి సొంత ఫ్రెండ్ కాదు, తన భార్య స్నేహారెడ్డికి సంబంధించి తన ఫ్రెండ్కి భర్త అనమాట ఆయన. సో ఈ నేపథ్యంలో ఆయనకి సపోర్ట్ చేయడానికి ఎప్పుడో మాట ఇచ్చారట చేస్తానని. అఫ్కోర్స్ అప్పుడు జనసేన పార్టీ ఉండిందో లేదో కూడా తెలీదు. మరి ఆ టైంలో ఆయనకి సపోర్ట్ చేస్తానని చెప్పినప్పుడు అప్పుడు చేస్తుంటే సరిపోయేది. పవన్ కళ్యాణ్ నిద్రాహారాలు మాని కుటుంబ సభ్యులకి సైతం దూరంగా ఉంటూ ఏళ్ల తరబడి బయట కష్టపడుతూ అవమానాలు పడుతూ వైసీపీ పార్టీని అంతమొందించడమే తన లక్ష్యంగా టార్గెట్గా పెట్టుకున్నప్పుడు దేశంలో ముఖ్యంగా తన రాష్ట్రంలోని ప్రజలందరూ తన వెనుక నిలుస్తుంటే అల్లు అర్జున్ కుటుంబ సభ్యుడు అయ్యి ఉండి ఆయనకు కాకుండా వేరొక పార్టీలో ఏ పార్టీ అయితే తన వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను తన కుటుంబ సభ్యులను సైతం అవమానపరిచిందో అలాంటి పార్టీకి సపోర్ట్ చేయడం అనేది అసలు క్షమించరాని తప్పు. ఈ విషయంలో అల్లు అర్జున్ చేసేది 100% తప్పు అని అంటూ సో నిజంగానే ఈ విషయంపై చాలామంది స్పందించారు. సో పవన్ కళ్యాణ్కి కాకుండా అతనికి సపోర్ట్ చేయడం కూడా, మరి నేను కేవలం సపోర్ట్ చేయడానికి మాత్రం వచ్చాను, మా కుటుంబ సభ్యులంటే నాకు ఎంతో అభిమానమని తర్వాత ఎంత కవర్ చేసుకున్నా వేస్టే. అయితే ఇప్పుడు సినిమా రిలీజ్ చేస్తే ఆ సినిమాపై కూడా ఇది ఎఫెక్ట్ పడుతుందనే ఉద్దేశంతో మొత్తానికి ఈ సినిమాని ఉన్నట్టుండి అక్టోబర్ నుంచి, అంటే ఈ సినిమా ఆగస్టుకి రావాల్సింది, ఆగస్ట్ నుంచి అక్టోబర్ అనుకున్నారు. ఇప్పుడు ఏకంగా డిసెంబర్లో అయితే రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారట. సో మొత్తంలో మరి ఉపాసన.